రెండు వేల పదిహేను జూలై టెన్త్ ప్రభాస్ కి ప్రభాస్ ఫ్యాన్స్ కి ఈ డేట్ ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఎందుకంటే ఆ రోజే బాహుబలి ఫస్ట్ పార్ట్ రిలీజ్ అయింది. ఈ సినిమాతో ప్రభాస్ రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. నిజం చెప్పాలంటే బాహుబలి ముందు వరకు ఒక లెక్క, బాహుబలి తర్వాత ఒక లెక్క అన్నట్లుగా మారిపోయింది ప్రభాస్ కెరీర్. కానీ బాహుబలి వన్ రిలీజ్ అయిన రోజు మన తెలుగులో విపరీతమైన నెగిటివ్ టాక్. మన తెలుగు వాళ్ళకి ఎక్కువ అంచనాలు పెట్టుకోవడంతో పెద్దగా ఎక్కలేదు ఈ సినిమా. కానీ కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అన్న ప్రశ్నతో మన తెలుగులో కూడా పెద్ద హిట్ అయిపోయింది. తరువాత బాహుబలి టూ కోసం దేశమంతా ఎదురు చూసింది రెండు సంవత్సరాలు. ఫైనల్లీ రెండు సంవత్సరాల తర్వాత two thousand seventeen April twenty eighth న బాహుబలి టూ రిలీజ్ అయింది. సినిమా అంచనాలకు మించి ఉండడంతో పద్దెనిమిది వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. ప్రభాస్ ఏమో పాన్ ఇండియన్ సూపర్ స్టార్ అయిపోయాడు. మరి బాహుబలి టూ అంత పెద్ద హిట్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రభాస్ నుండి రిలీజ్ అవ్వబోయే సినిమాల కోసం యావత్ దేశమంతా ఎదురు చూస్తోంది. బాహుబలి టూ రిలీజ్ అయిన రెండు సంవత్సరాలకి సాహో సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా బాహుబలి రేంజ్ లో లేకపోవడంతో మన తెలుగులో ఫ్లాప్ అయింది. కానీ హిందీలో మాత్రం హిట్ అయింది. ఓవరాల్ గా సాహో సినిమా కలెక్షన్స్ ఏమో four seventy crores, Baahubali two collections ఏమో ఎయిటీన్ సెవెంటీ క్రోర్స్. అసలు ఇవి ప్రభాస్ రేంజ్ కలెక్షన్సే కాదు. ఇక్కడ స్టార్ట్ అయింది ప్రభాస్ డౌన్ ఫాల్. సాహో తర్వాత ప్రభాస్ ఎక్స్పెరిమెంట్ చేసి లవ్ స్టోరీ తీశాడు, రాధేశ్యామ్. రాధేశ్యామ్ సినిమాకేమో ఫస్ట్ రోజు నుండే నెగిటివ్ టాక్. ప్రభాస్ రేంజ్ కి తగ్గ సినిమా కాకపోవడంతో డిజాస్టర్ అయ్యింది. కానీ ప్రభాస్ రేంజ్ ఏ మాత్రం తగ్గలేదు. తరువాత ఆదిపురుష్ సినిమా మీద భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఈ సినిమా గురించి ఎన్నెన్నో అనుకున్నారు. ఈ సినిమా రిలీజ్ అవ్వక ముందుకే నెగిటివిటీ పెరిగిపోయింది. ఎందుకంటే ప్రభాస్ లుక్స్ ఏ మాత్రం బాలేవు, విఎఫ్ఎక్స్ అస్సలు బాలేవు, డైరెక్టర్ అసలు ఈ సినిమా తీసిన విధానమే బాలేదు. దీంతో ఈ సినిమా కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇంకా ప్రభాస్ పని అయిపోయింది అనుకున్నారు అందరూ. ప్రభాస్ కెరీర్ బాహుబలితో స్టార్ట్ అయింది, బాహుబలితోనే ఎండ్ అయింది అన్నారు. కానీ సలార్ మీద ప్రశాంత్ నీల్ డైరెక్టర్ కావడంతో విపరీతమైన అంచనాలు ఏర్పడ్డాయి. సలార్ సినిమా రిలీజ్ అయింది, ఫస్ట్ డేనే వన్ ఎయిటీ క్రోర్స్ కలెక్ట్ చేసింది. బాలీవుడ్ లో ప్రభాస్ కు పోటీగా షారుఖ్ ఖాన్ సినిమా రిలీజ్ అయింది. దీంతో సలార్ కలెక్షన్స్ ఓవరాల్ గా సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ మాత్రమే. ఈ కలెక్షన్స్ కూడా ప్రభాస్ రేంజ్ కి ఏ మాత్రం సరిపోలేదు. అసలు ప్రభాస్ సినిమాలు ఎలా అయిపోయాయంటే వెయ్యి కోట్లు కొడితేనే ఆ సినిమా హిట్ అయినట్లు అని అయిపోయింది. సలార్ తర్వాత ఆరు నెలలకి మళ్ళీ కల్కి సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమాకి ఫస్ట్ నుండి కూడా ఏ నెగిటివిటీ లేదు. దీంతో ఈ సినిమా ఫస్ట్ రోజే బ్లాక్ బస్టర్ టాక్ తో దూసుకుపోయింది. ఫస్ట్ డేనే ఏకంగా సలార్ ని దాటి one ninety eight crores collect చేసింది. ప్రభాస్ పనైపోయింది అన్న వాళ్ళ నోళ్ళన్నీ మూసుకుపోయాయి. ఇప్పుడు కల్కి మూవీ ఓవరాల్ గా పదకొండు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. మిగతా హీరోల సినిమాలు వంద కోట్లు దాటితే హిట్, కానీ ప్రభాస్ సినిమాలు మాత్రం వెయ్యి కోట్లు దాటితేనే హిట్. అది ప్రభాస్ రేంజ్ అంటే. కల్కి ఫస్ట్ పార్టే వెయ్యి కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. ఇంకా రెండో పార్ట్ ఎంత కలెక్ట్ చేస్తుందో చూడాలి. కల్కి పార్ట్ టూ ఎంత కలెక్ట్ చేస్తుందో కామెంట్ చేయండి. అలాగే ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.